వాళ్ళ పంట పొలాల్లో ఈ రేంజ్లో గడ్డి ఉందనుకోండి, ఖచ్చితంగా రోగాలు అయితే ఉంటాయి. గడ్డి వల్లనే సగం కంటే ఎక్కువ రోగాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. పురుగు కానీ దోమ కానీ అన్ని వీటి వల్ల అనమాట. మెయిన్గా గడ్డి ఉండొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్క చెట్టు ఎంతో కొంత పొదల్లాగా ఉంటే, సపోజ్ పత్తి చెట్టు ఉందనుకోండి, ఇది పెద్ద పెద్ద పొదలా అవుతుంది, దీనివల్ల కూడా దోమ ఉంటుంది. కానీ మనం మందులు కొడుతూ ఉంటాం కాబట్టి కొంచెం కింద గాలి బారడం వల్ల అంత ఇబ్బంది ఉండదు. కానీ ప్రజెంట్ ఏంటిదంటే ఈ రేంజ్లో గడ్డి ఉన్న వల్ల లోపల గాలి బారక దోమలు గుడ్లు పెట్టడానికి, పురుగులు చేయడానికి, పాములు గిట్ల ప్రమాదకరమైన ఏమైనా ఉండొచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొకటి, దీనివల్ల ఎఫెక్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాం. ప్రజెంట్ ఈ వాతావరణం అనేది కొంచెం ఎండగా కొంచెం చలిగా మారుతూ ఉంది కదా, అంటే మబ్బులా పడుతూ ఉంది కదా, దీనివల్ల దోమలు పురుగులు ఎక్కువ అవుతాయి. ఈ సీజన్లో దోమలు పురుగులు అనేవి గుడ్లు పెట్టి పురుగులు ఫామ్ అయ్యే సీజన్ అనమాట. దీనికి సంబంధించి ఎగ్జాంపుల్ ఒక చెట్టు ఇక్కడ ఉంది, ఆల్రెడీ పురుగు తినేసింది. ఈ పత్తిలో మెయిన్గా ఏమవుతుందంటే పురుగు లోపల బొక్క పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి మధ్యలోకి వెళ్ళి ఇట్లా తినేస్తుంది అనమాట. తినేయడం వల్ల కొన్ని రోజుల తర్వాత ఈ చెట్టు చచ్చిపోద్ది. పైన మాత్రం చెట్టులా మంచిగానే అవుపడుతుంది, కానీ లోపల మాత్రం బొక్క పెట్టడం వల్ల ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి దీనికి వెళ్ళాల్సిన ఆహారం ఉంటుంది అనమాట. మనుషులు లెక్కన వీటికి కూడా వేరే నుంచి ఆహారం పైకి వెళ్తూ ఉంటుంది. ఈ ఆహారం అనేది ఇక్కడ కట్ అయిపోవడం వల్ల సరిగా వెళ్ళదు. కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా చచ్చిపోతూ ఉంటుంది చెట్టు. అండ్ అది వాడిపోయి మెల్లమెల్లగా వస్తుంది. ఎలా అంటే మన స్లో గడ్డి మందు కొడితే ఎలా అయితే మెల్లగా చచ్చిపోతూ ఉంటుంది, అలా ఆ రేంజ్ అనమాట. లేకుంటే కొంచెం పెద్దగా అయినా సరే ఖచ్చితంగా చెట్టు అనేది వాడిపోయి చనిపోతూ ఉంటుంది. గాలిలో కానీ నార్మల్గా అది బరువుకైనా నార్మల్గా ఇట్లా కాయలు కాసినప్పుడు చిన్న చిన్న బరువులు కూడా చచ్చిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా గడ్డి ఉన్నప్పుడు మాత్రం పురుగు మందు ఖచ్చితంగా వాడాల్సింది. కొంచెం చూసి వాడండి పురుగు మందులు. వీటికి డోసేజ్ అనేది అవసరం తగ్గట్టు వాడండి. మెయిన్గా అయితే అసలు ఈ రేంజ్లో గడ్డి అనేది ఉంచుకోకుండా చూసుకోవాలి పంట పొలాల్లో. ఈ రేంజ్లో గడ్డి ఉందంటే ఇక అంతే సంగతి అన్నమాట. మనం పెట్టే పెట్టుబడి కొట్టే ప్రతి ఒక్క మందు దీనికి వెళ్ళిపోయింది. గడ్డి తీపిచ్చి మందు కొట్టుకోవాలి. ఒకవేళ అది లాస్ట్ ఇయర్ మాత్రం ఫస్ట్ మందు పురుగు మందు ఇలాంటివి కొట్టుకుని తర్వాత గడ్డి తీపిచ్చు, ఏం కాదు.